హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఆల్రెడీ ఇంట్రో చూసే ఉంటారు, తర్వాత తమ్నేల్ చూసే ఉంటారు కదండి. మా చెల్లెలి ఇంటి హోమ్ టూర్. 100 గజాల స్థలంలో ఎంత అందంగా తన ఇంటిని చక్కదిద్దుకుందంటండి, నాకు అంత ఆశ్చర్యం వేసింది. ఇల్లు కట్టాక ఫస్ట్ టైం అండి నేను రావడం ఇక్కడికి. చూస్తే కనుక అసలు నిజంగానే ఇది 100 గజాల్లోనే ఉందా అనిపించేటట్లుగా ఉంది. మీరు కూడా హోమ్ టూర్ అంతా చూస్తారు కదండి, మీరు కూడా నమ్మశక్యం కాకుండా ఉంటుందన్నమాట. నిజంగా అండి, నేను చెప్పడం కాదు మాటలలో, హోమ్ టూర్ అంతా చూసేయండి. నువ్వు మాత్రం హోమ్ టూర్ పెట్టొద్దని నన్ను మాత్రం అనుకోవద్దండి. నెక్స్ట్ ఏదన్నా నేను టూర్ చేస్తున్నానంటే అది మన ఇంటి హోమ్ టూరే అవుతుంది. పెద్దగా ఎక్కువ స్థలంలో మనము ఎక్కువ ఎక్కువగా అరేంజ్ చేసుకోవడం అది ఈజీ అవుతుంది.
ఈజీగా అవుతుంది.
కానీ చిన్న స్పేస్లోనే, తక్కువ స్పేస్లో ఎక్కడ స్పేస్ అనేది వేస్ట్ చేయకుండా, ముందు ఒక్క అర్ధ అడుగు స్థలం కూడా వేస్ట్ చేయకుండా ఇల్లు కట్టుకోవడంలోనే కళ ఉంటుంది.
తక్కువ స్థలం.
ఆ కళ మా విజయ సాకారం చేసుకుందనమాట.
Thank you అక్క, thank you.
ఇలాగనే ఎవరైనా మీరు ఇల్లు కట్టుకోవాలని చాలా మందికి ప్లానింగ్ ఉంటుంది, స్థలం తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలనే వాళ్ళందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. వెళ్దామా విజయ్?
అక్క కింద మొత్తం పార్కింగ్ వదిలేసాను అక్క, పార్కింగ్ వదిలేసాను.
గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ ఉంది.
అయితే 2 కార్లు పట్టేంత స్పేస్ అండి. మాది యాక్చువల్గా ల్యాండ్ సైజ్ ఎంత అంటే 100 గజాస్, వెడల్పు 18 ఫీట్ ఉంది, పొడవు 50 ఉందన్నమాట. అది అందుకని 2 కార్లు పడుతున్నాయి నాకు. చెప్పుల స్టాండ్ నేను స్టెప్స్ కాకుండా పార్కింగ్ ఏరియాలో పెట్టుకున్నా,
అంతేలే, మరి పైన అయితే కానీ మళ్ళీ అది కూడా స్పేస్ వేస్ట్ అవుతుంది కదా.
అది వేస్ట్ అయిపోతుంది కదా, నేను ఇక్కడ పెట్టుకున్నా. ప్లస్ ఏంటంటే స్టెప్స్ దిగి వచ్చిన తర్వాత డైరెక్ట్ వెళ్ళిపోవడం కాదు కదా, మనం ఇక్కడి నుంచే వెళ్ళాలి కాబట్టి ఇక్కడ చెప్పులు వేసుకొని వెళ్ళిపోతాం.
ఇక్కడైతే ఎట్లాగో స్పేస్ ఉంది కనుక ఇక్కడ నుంచి వెళ్ళాలి. అవును, ఇక్కడ చెప్పులు వదిలేసి పైకి వెళ్తే సరిపోతుంది.
ప్లస్ ఇక్కడ ఏం చేశానంటే అక్క, నేను పార్కింగ్లో కారు కడగాలనుకున్నా, బండి కడగాలనుకున్నా కూడా నేను ట్యాప్ పెట్టించేసుకున్నాక, మనకు వాటర్ కోసము ట్యాప్ పెట్టించేసుకున్నా.
అంతేలే.
ఈ వాటర్ నాకు మనం బోర్ వేస్తే వస్తుంది కంటిన్యూగా. ట్యాంక్ వాటర్ కనెక్షన్ అయితే ఇవ్వలేదు, బోర్ వేసినప్పుడు మాత్రమే వస్తుంది.
ఏముంది, కార్లు కడగాలన్నప్పుడు బోర్ వేసేసి పైకి వేసుకుంటే సరిపోతుంది.
బోర్ వేసుకొని మన ట్యాంక్ ఇటు వెళ్తుంటే ఇక్కడ వస్తుంది. అది అక్కడ నాకు పార్కింగ్లో కూడా ప్లేస్ ఎక్కడ వేస్ట్ కాకూడదు. కార్లు పెట్టిన తర్వాత పక్కన ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ మొత్తం మనకు సన్ లైట్ వస్తుంది, అందుకని చెప్పేసి మొక్కలు పెట్టించేసుకున్నా. ఒక గాడి కట్టించేసి ఇందులో మొక్కలు పెట్టించేసుకున్నాక.
ఇది కదా రాధామధు తీగ.
రాధా మనోహరము ఏదో అంట బయట పెడదామని
అంతేలే. ఆడినం కూడా వేసావు.
ఆడినే వేసాను సన్నజాజి మొక్క.
గోంగూర, ఇది తోటకూర, ఇక్కడ మెంతికూర వేసాను, అది పోయింది.
గోంగూర గోగులు వేసావు.
ఇది వేసాను అక్క. ఇక్కడ కూడా ప్లేస్ వేస్ట్ అనేది నేను చేయలేదు.
అంతే కదా మరి.
ఇంక ఇట్లా వచ్చేసినామంటే పార్కింగ్ నుంచి ఇక్కడ సంప్ ఒక వాటర్ కనెక్షన్ కోసం మొత్తం మంజీరా వాటర్ కనెక్షన్ వస్తుంది మాకు, మంచినీళ్ళ కనెక్షన్ అదనమాట.
మంచినీళ్ళు సంప్ ఇది ఎన్ని లీటర్లది విజయ?
సంప్ ఇది చాలా పడుతుంది అక్క, 2 ట్యాంకర్స్ పడుతుంది ఈజీగా. ఇక్కడ నుంచి ఆ బాత్రూమ్ వరకు ఉంది మనకు సంపు.
ఓహో, అయితే 10,000 లీటర్లు పడినట్టు పడుతుంది.
10,000 లీటర్ ఈజీగా పడుతుంది అక్క.
అంటే ఇక్కడ బయట ఇక్కడ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఒకటి బాత్రూమ్ అనేది ఏర్పాటు చేశారు.
చేశాను అక్క. ఇక్కడ మనకు ప్లేస్ వేస్ట్ కాకూడదు కదా, మన కాన్సెప్టే అది.
వేస్ట్ కాకూడదు. అవును అది
ఇక్కడ ఒక బాత్రూమ్ అరేంజ్ చేసుకున్నాం, కాకపోతే మనకు యూజ్ అవ్వదు, స్టోర్ రూమ్ లాగా పెట్టేసాం,
అవునులే. ఎప్పుడన్నా ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది. ఇంక ఇక్కడ మనకు పైకి వెళ్తే మనకు మెయిన్ ఎంట్రన్స్కి వెళ్ళిపోదాం. ఇది మా ఇల్లు అండి. యాక్చువల్గా సౌత్ ఫేస్ ప్లాట్ అయితేను నార్త్ డోర్ ఇచ్చుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి ఎంట్రన్స్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ వచ్చిన తర్వాత ఇది మాకు మెయిన్ డోర్
మెయిన్ గుమ్మం చూడండి.
ద్వారా
నేనైతే
ఇలా
ఇది అనుకుంటానేమో చాలా హైట్. ఎన్ని అడుగుల ఎత్తులో పెట్టారు విజయ్?
8 ఫీట్ అక్క, 8 ఫీట్ పెట్టించాము.
8 ఫీట్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే నా సెంటిమెంట్, అది నా పర్సనల్ సెంటిమెంట్, ఇంటికి నాకు 2 డోర్లు ఉండాలి, 2 తలుపులు ఉండాలి. టేక్ వుడ్, మొత్తం క్వాలిటీ టేక్ వుడ్. దీని కాస్ట్ అయితే బాగానే పడ్డదండి. ఎంతని నాకైతే తెలియదు, అంత వారు చూసుకుంటారు కాబట్టి నాకు అంత ఐడియా లేదు.
8 అడుగులు లెంత్ వచ్చినప్పుడు ఇది కూడా లెంత్ పెరుగుతుంది కనుక రెండు ఉంటే ఈ లెంత్ పెరిగినందుకు నీకు రెండు వాకిలు పెట్టుకున్నా కూడా పెద్దగా వచ్చాయి.
లెంత్ ఉంది కాబట్టి మనకు 2 ఉంటేనే బాగుంటుంది.
డిజైన్ కూడా చాలా కార్వింగ్ చాలా నీట్గా డిజైన్ వచ్చింది.
చాలా నీట్ కార్వింగ్ ఇచ్చారక్క. ప్లస్ ఇక్కడ ఏంటంటే నాకు ముగ్గు వేసుకునే ప్లేస్ నాకు కావాలని చెప్పేసి నేను ప్లాన్ చేసుకున్నది ఇది అనమాట. ముగ్గు అయితే డిస్టర్బ్ అయింది, ఏం పర్లేదు. ఇది
ఇటు సైడ్ అటు సైడ్ ఏమో తులసమ్మలు ఏర్పాటు చేసుకున్నారు.
ఇక్కడ నాకు ఎంతో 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 ఇష్టమైన తులసమ్మ తల్లి మా ఇంటికి ఎప్పుడూ ఒక ఆశీర్వాదం ఇస్తూ ఉంటుంది అనమాట.
మనీ ప్లాంట్ కూడా ఎంత బాగా ఎక్కువ వచ్చింది విజయ.
చాలా బాగుంది అక్క. దీనికి అందించాలని ప్లాన్ తోటి అక్క నేను చేసుకున్నాను.
గ్రిల్కి మొత్తం అలుగుపోతుందిలే.
ఇలా ఓపెన్ చేసుకున్నాం మన డోరు.
రండి, గడప కూడా చాలా పెద్దగా వచ్చేసింది చూడండి.
పెద్ద గడప ఎత్తుంది అంటే మనకు హైట్ ఎట్లా అయితే మనం డోర్ లేపినామో దానికి తగ్గట్టు మన కింద బేస్ అలాగ ఉంటుంది,
అవును, గుమ్మం ఎంత వెయిట్లో వస్తుందో గడప కూడా అలాగే వెయిట్లో ఉంటుంది.
గడప కూడా అలాగే వస్తుంది.
వచ్చేసేయండి.
వచ్చేసేయండి అమ్మ లోపలికి. ఇది మాకు సిట్టింగ్ ఏరియా అండి. అది డూప్లెక్స్ హౌస్, కానీ కింద మాత్రం నేను ఏమేమి సెట్ చేసుకున్నాను అనేది ఇప్పుడు మీకు సెట్ చెప్తున్నాను నేను. ఇదైతే ఇంతవరకు హాల్, ఇదంతా హాల్.
ఈ సోఫాను దివాను ఇదనమాట.
ఇది టీవీ యూనిట్
ఇదైతే టీవీ యూనిట్. టీవీ వచ్చే ప్లేస్ వచ్చిన తర్వాత అటు ఇటు నాకు ఎంటీ కనపడకూడదు, అందుకోసం అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇక్కడ నేను ఒక బాక్స్ ఇచ్చుకున్నాను.
కనపడదు.
మనం ఏమైనా ఐడియల్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే సోపీస్ పెట్టుకోవచ్చు, మనకు నచ్చిన ఏవైనా కూడా ఇంకా బొమ్మలు కానీ లేకపోతే మీకు టాలెంట్ ఉంటే హ్యాండిక్రాఫ్ట్స్ పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇట్లా ఇచ్చాను అక్క నేను. ఇది ఇలాగ నాకు హైడ్రాలిక్ డోర్స్ ఇచ్చుకున్నా, ఎల్ఈడి లైట్స్ సెట్ చేశాను నేను.
అంతేకాకుండా
నైట్ అయితే వేసి పెట్టామంటేనండి ఇంటికి ఒక అందం వచ్చేస్తుంది అక్క, చాలా బాగుంటుంది.
అవును, లైట్లతోనే అందంగా ఉంటాయి కదా.
ఎంచక్క ఈజీగా మనకు ఇలా వేసినా కూడా టక్కున వెళ్ళిపోదు అనమాట. ఒకవేళ గ్లాస్ కూడా టక్కున వెళ్ళిపోయి పడిపోతుందేమో పగిలిపోతుంది అన్న టెన్షన్ కూడా లేదు, ఆరామ్గా వెళ్ళిపోతుంది.
ఉండదు
ఇలా ఇలా అయితే సెట్ చేశానండి. ఇది ఒక మీకు అందరికి యూజ్ అవుతుంది అనుకుంటా, ఈ టిప్ అయితే డెఫినెట్గా యూజ్ అవుతుంది అనుకుంటా.
డెఫినెట్గా. అంతేకాకుండా ఇక్కడ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అంటూ ఏవి లేవండి, ఇంట్లో కూడా ప్యూర్ న్యాచురల్ లైవ్ ప్లాంట్స్.
ఏమీ లేవు న్యాచురల్. ఇక్కడ నాకు గ్యాప్ వస్తుంది కదా అని చెప్పేసి చూడండి, నాకు ఫర్నిచర్కి ఏదైతే కలర్ ఉందో వుడ్, ఇక్కడ స్ట్రిప్స్ కూడా నేను ఇలాగ పెట్టించాను.
ఇవి కూడా చూడు black and white, TV కూడా black and white ఉంది కనుక కాంబినేషన్లో టోటల్గా
black and white మంచి black and white కాంబినేషన్. ఈ బ్యాక్ సైడ్ మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం నాకు వుడ్ బ్యాక్గ్రౌండ్.
Wood black. ఇదంతా హాల్ కదండి, సోఫా అన్ని చూసేసారు కదా. ఈ హాల్లోనే సోఫా పక్కనే చూడండి.
స్టెప్స్ కింద వచ్చే ప్లేస్ అండి ఇది. ఇది ఓపెన్ పెడితే ఏంటంటే స్టెప్స్, ఇది వుడ్ వర్క్ లేకపోతే కన్నా స్టెప్స్ కింద మనం ఓపెన్ ఉండాల్సిందే, అక్క ప్లేస్ వేస్ట్ కావాల్సిందే మనకి.
అవును అవును,
అక్కడ ఏమి ఫ్రిడ్జ్ పెట్టలేము, మనం వెళ్ళి ఏదో కూర్చోలేము.
దేనికి పనికిరాదు అసలు.
అందుకని చెప్పేసి నేనేం చేస్తానంటే క్రోకరీ యూనిట్ పెట్టుకున్నాను. మనకు ప్లేస్ వేస్ట్ కాదు. ఇక్కడైతే అబ్బా ఫోన్ పెట్టేవేంటి విజయ అనుకుంటారేమో, ఫోన్కు సెట్టింగ్ పెట్టలేదన్నమాట, అందుకోసం ఇక్కడ పెట్టాను అక్క.
అంతేలే.
అయితే ఇది సెట్ చేసుకున్నాక ఫ్లవర్ వాస్ set చేసుకున్నా.
ఫ్లవర్ వాజ్ హాల్లోంచి ఇలా రాగానే ఇక్కడ డైనింగ్ టేబుల్, అదేమో మెట్లకు అనమాట పైకి వెళ్ళేదండి డూప్లెక్స్ కనుక.
డైనింగ్ టేబుల్ ఉంటుంది, మెట్లకి
ఇటు సైడ్ ఏమో మనందరికి ఎంతో ఇష్టమైన పూజ గది.
ఇష్టమైన మన పూజ గది. పొద్దునైతే దీపాలు పెట్టానంటే కొండెక్కాయి, దీపాలు కొండెక్కాయి.
అఖండ దీపం వెలుగుతూనే ఉంది కదా విజయ,
అఖండ దీపం అయితే వెలుగుతూ ఉంది. ఇంకా అమ్మవారిని కానీ ఆడ దేవుళ్ళని అలా చూస్తూ ఉంటే మైమర్చిపోతాం అక్క అసలు.
చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను ఎంత బాగా దేవుళ్ళని అలంకరించుకుంటానో పువ్వులతో దీపాలతో, అలాగనే విజయ్ కూడా ఎంత బాగా అలంకరించుకుందో చూడండి.
అక్క నాకు ఇన్స్పిరేషన్ ఎవరంటే అక్కే.
Thank you so much Vijaya.
Plus ఈ పూజ రూమ్ గురించి మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఏంటంటే ఈ పూజ రూమ్కు మీరు అబ్జర్వ్ చేసినట్టే లోపలికి వచ్చేసి తీయండి అమ్ము. పైన ఓపెన్ ఉంది చూడండి, నాకు ఫుల్ గోడ లేదక్క, నేను గోడ పెట్టలేదు. ఎందుకంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. అందరూ ఏమన్నారంటే పెట్టుకోవచ్చు కదా, దానికి సపరేట్ ఉంటుంది కదా అని.
అవును,
కానీ డైరెక్ట్ మెయిన్ డోర్ నుంచి వచ్చే వెంటిలేషన్ ఏదైతే ఉందో కిచెన్కి నాకు రావాలి.
కిచెన్కు రావాలన్నమాట అందుకని.
ఈ విధంగా అయితే నేను ప్లాన్ చేసుకున్నా.
ఇలాగనే హాల్లోంచి డైనింగ్ రూమ్ నుంచి అలాగే పూజ గది నుంచి కిచెన్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనము టోటల్గా పూజ గది కనుక మనం క్లోజ్ చేసామనుకోండి, పై దాకా వెంటిలేషన్ అనేది రాదనమాట.
రాదు.
అలా ఐడియా వేసి విజయ గారు ఇలా చేసేసారు.
నేను అట్లా చేసేసుకున్నా.
ఇలా రాగానే కిచెన్.
ప్లస్ డైనింగ్ ఏరియా నుంచి మీరు బ్యాక్ సైడ్ చూసిండ్రంటే వుడ్లో కనిపిస్తుంది చూడండి. నాకు నేను చెప్పాను కదా, నా వుడెన్ చాలా నా ఇంటికి హైలైట్ ఏంటంటే వుడ్ కలర్ అక్క, ఒకటి గ్రే కలరు, ఇంకొకటి యాష్ కలర్, ఈ మూడే ఉంటాయి.
అవును.
ఆ మూడు కలర్సే ఉంటాయి.
ఇక్కడ కూడా మనీ ప్లాంట్ పెట్టావుగా?
ఇక్కడైతే మనీ ప్లాంట్ పెట్టాను. ఈ సాస్ బాటిల్ అక్క పడేయడం ఎందుకు.
అవును, నేను కూడా అలాగనే పెట్టేశాను.
ప్లస్ అక్కడ కనిపించే వుడ్ ఏదైతే ఉందో లోపల మెట్ల కింద ఉన్న ప్లేస్ నేను స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకుంటున్నా.
ఏదన్నా ఎక్కువ మనం యూజ్ చేయని అలా పెట్టేసి, అవును అవును
బియ్యం కానీ బల్క్లో తెప్పించుకుంటారు అక్క చాలా మంది, కొత్త బియ్యం తెచ్చుకొని స్టోర్ చేసుకుంటారు.
అవును, లోపల పెట్టేసి మనం ఎక్కువ యూజ్ ఉండదు, కావాల్సినప్పుడు కొంచెం ఇలా జంపేసుకొనేసి తీసుకోవచ్చు.
అట్లాంటప్పుడు లోపల పెట్టేసుకున్నాం అనుకో మనకు బయట కనపడదు కదా, కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. అది మన వంటింటి సామ్రాజ్యం ఇదైతే నిజంగా నా కింగ్డమ్నే అనుకోవచ్చు, నా సామ్రాజ్యం ఇది.
ఇక్కడ నుంచి కిచెన్ రూమ్, మన వంటింటి సామ్రాజ్యం. అవును, ఇవాళ మా కోసము వంటలన్నీ చేసింది.
మా కిస్మతి కాదు, చూసి భయపడకండి బాహుబలి.
బాహుబలి అండా అండా అంటాం కదా మన సైడ్ విజయ.
అంతే కదా మరి అంత.
చూడండి కిచెన్ ఎంత ఆర్గనైజ్డ్గా ఉంది అసలుకి. చూడండి స్పేస్ తక్కువగా ఉన్నా కూడా.
నాకు వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న కిచెన్ అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ నుంచి నా కిచెన్ స్టార్ట్ అవుతుంది.
ఇదంతా యాక్రాలికే కదా?
అవునక్క, అక్రాలిక్ షీట్స్ తెప్పించాను నేను. మనం వాడిన వుడ్ కూడా ఇది green ply, Green ply వాడాను అనమాట.
Green play.
ఒక్కసారి వాడి తెచ్చుకున్న స్టాండర్డ్గా పెట్టుకున్నాం అనుకోండి అక్క, టెన్షన్ ఉండదు.
అదే
నాకు అది 20 years warranty ఇచ్చినాడు గ్రీన్ ప్లేకి.
20 years హ్యాపీగా ఎట్లాంటి ఆరాంగా ఉండదు.
ఆరాంగా ఉండొచ్చు. ఇదనమాట వైటే ఇచ్చుకున్నాను నేను. మొత్తం వైట్ అండ్ గ్రే అక్క, ఎలా ఉందో మీరే చెప్పాలి నా కిచెన్.
అంతే కదా, చాలా బాగుంది విజయ. అందుకే కదా chimney, Faber chimney, Faber stove.
Stove
Stove అనేది ఒకటేసారి కౌంటర్కే ఇచ్చావు కదా.
ఇన్బిల్ట్ తీసేసుకున్నాను అక్క, ఇన్బిల్ట్ పెట్టేసుకున్నా నేను
ఎలాంటి ప్రాబ్లం రాదా ఇన్బిల్ట్ అయితే?
అక్క. కాకపోతే కొంచెం హీట్ అవుతుంది అక్క లోపల. నాకు పుల్ అవుట్ లాగు బయటికి, పుల్ అవుట్ కింద ఏమన్నా నేను పెట్టినానంటే ఇవి ఇక్కడ కొంచెం హీట్ అవుతుంది అక్క.
ఇదా? హీట్ వచ్చేస్తుంది. అది అంతే కదా, ఇదంతా ఓపెన్ ఉంటుంది కనుక స్టవ్.
హీట్ అవుతుంది కాబట్టి కొంచెం ఏంటంటే ఓపెన్ ఉంది, ఓపెన్ ఉంది.
ఇదంతా కిచెన్ అండి.
నాకు స్టవ్కు తగ్గట్టు కంఫర్టబుల్గా చిమ్నీ కూడా తీసుకున్నాను అక్క నేను.
చిమ్నీ కూడా సేమ్ స్టవ్ ఎంత ఉందో.
అంటే 90 సెంటీమీటర్స్ ఉంటుంది ఇది. 80 సెంటీమీటర్స్ స్టవ్ అయితే 90 సెంటీమీటర్స్ అయితే నేను చిమ్నీ తీసుకున్నా.
ఆహా, ఇది కూడా ఆటో ఆన్ ఆటో ఆఫ్ కదా, హ్యాండ్.
చూపిస్తా అదే
ప్రైస్ ఎంత పడింది విజయ?
అక్క. నాకు స్టవ్ ప్లస్ చిమ్నీ కలిపి 60,000 పడ్డది అక్క.
60,000 పడింది. ఓకే, సేమ్ కంపెనీ పోయిందనా?
60,000 పడ్డది. సేమ్ కంపెనీవి తీసుకుంది కూడా నేను రామంతపూర్ క్రోమా అని చెప్పేసి క్రోమాలో తీసుకున్నా నేను.
ఓకే, ఇదండి కిచెన్ రూమ్.
చాలా బాగుంది విజయ, చాలా.
బాగుంది అక్క,
ఇక్కడనే ఇదిగోండి.
ఉండాలనిపిస్తుందా మనకు? ఇది ఓవెన్, దానిపైన మనకు టీ కప్స్ మనకు అందుబాటులో ఉండని కోసం టక్కున ఓపెన్ కిచెన్ అనే చెప్పుకోవచ్చు అండి.
అంతేగా మరి.
ఓపెన్ కిచెన్ నుంచి ఇటు బయటికి రాగానే రైట్ చూస్తేను మనకు డూప్లెక్స్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి. నాకు లెఫ్ట్కి రాగానే, లెఫ్ట్ ఇట్లా టర్న్ అవ్వగానే నాకు బెడ్రూమ్ వస్తుంది. ఇది నాకు బెడ్రూమ్.
బెడ్రూమ్ హాల్లోంచి డైరెక్ట్ బెడ్రూమ్ కనిపిస్తుంది.
బెడ్రూమ్ కనిపిస్తుంది అక్క.
ఇది బెడ్రూమ్ అండి.
వెంటిలేషన్కి డోకా లేకుండా కట్టానక్క ఇల్లు. మనకు ఇంటికి మెయిన్ వెంటిలేషన్ కావాలి.
అవును, ఖచ్చితంగా వెంటిలేషన్ ఉండాలి.
అసలు ఎయిర్ సర్క్యులేట్ అవుతే కన్నా చాలా అసలు రోగాలు కూడా రావంటారు.
అవును మరి, ఎండ అనేది ఇంట్లోకి వస్తూ ఉండాలి.
వస్తూ ఉండాలి,
ఎప్పుడైనా కానీ డోర్లేసి పెట్టకూడదండి.
పెట్టకూడదు అన్న,
డోర్లేసి పెడితే కన్నా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా వస్తూ ఉంటుంది.
ఎక్కువగా వస్తుంది.
ఎంత డోర్లు ఓపెన్ చేసి బయట గాలి ఇంట్లోకి, ఇంట్లో గాలి బయటికి వెళ్తూ వెంటిలేషన్ ఎక్కువగా ఉండదు అనుకోండి, మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది.
వెళ్తూ ఉంటే పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇది బెడ్
సేమ్ అండి, మనం హాల్లో చూసాం చూడండి, కార్వింగ్ సోఫా ఉందో.
కార్వింగ్ the సేమ్ అదే ఇంటికి.
చాలా మంది అడుగుతారు ఎక్కడ తీసుకున్నారు, రేట్ ఎంత పడింది అని. చెప్పు విజయ.
రేట్ అయితే ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు, తీసుకొని కూడా ఒక 6-7 ఇయర్స్ అవుతుంది కాబట్టి గుర్తులేదు. ఇది తీసుకుంది మాత్రం మనం యూపీ అక్క, ఉత్తరప్రదేశ్లో సారన్పూర్ అనే ప్లేస్ ఉందండి. కార్వింగ్ ఫర్నిచర్కి వరల్డ్ వైడ్ వెళ్తాయి అక్క అక్కడి నుంచి ఫర్నిచర్. అక్కడి నుంచి తీసుకున్నాం మేము. ఇది మొత్తం హోల్ ఫర్నిచర్, మన ఇంట్లో ఏ ఫర్నిచర్ ఉందో మొత్తం అక్కడి నుంచి.
అక్కడ
ఇంక ఇదిగోండి చెప్పాను కదా గ్రే కలరు మనకు ఇది అనమాట.
వైట్
లైట్ లైట్ కలర్స్ ప్రిఫర్ చేశాను అక్క ప్రతి దానికి కూడా లైట్ కలర్స్
లైట్ కలర్స్ వల్ల ఏమవుతుందంటే చిన్న రూమ్ అయినా కానీ కొంచెం స్పేసీగా కనిపిస్తుంది.
పెద్దగా అనిపిస్తుంది మనకి అది.
ఇది వచ్చేసి స్లైడ్ ఆన్ డోర్స్తో వచ్చిన కబోర్డ్స్ అండి. అట్లా. ఇదేమో బాల్కనీ అండి. బాల్కనీలో కూడా కొత్తిమీర, పుదీనా,
ఆ తోటకూర అక్క, టమాటో మొక్కలు మొలిసాయి, కొత్తిమీర వచ్చింది.
ఇదో కొత్తిమీర వచ్చింది.
అక్క నీకోసం పెంచిన ప్లాంట్ పుదీనా, అక్కకి ఎంతో ఇష్టము.
నా కోసము నేను అడిగాను,
నంద్యాలకు తీసుకుపోయి అక్క నీ చెల్లె నీ ఇంట్లో ఉందనుకో
ఖచ్చితంగా అనుకుంటాను. ఇది కోసినప్పుడల్లా కూడా విజయాన్ని గుర్తు చేసుకుంటాను.
అదనమాట.
నా గిఫ్ట్, మా చెల్లెలు ఇచ్చిన గిఫ్ట్ నా కోసం అదే పనిగా పెంచి పెద్ద చేసి నా చేతిలో పెట్టింది.
పెంచానండి నేను అక్క కోసము ఒక కుండీలోనే పెంచాను నేను.
ఇక్కడ కూడా మొక్కలు పెట్టావుగా, ఇక్కడ మొక్కలు పెట్టింది.
ఇక్కడ కూడా పెట్టాను అక్క, నాకు ఇష్టం.
ఇక్కడ అంట్లు క్లీన్ చేసుకోవడానికి కూడా ఈ ఏరియా ఉందండి.
వాష్ ఏరియా కూడా ఉంది కనుక నేను యూజ్ చేయను, ఎందుకంటే కొంచెం ఎండగా ఆరుతాయని ఇక్కడ పెట్టుకుంటాను బాల్కనీలో.
అవును అంతే. అవును అవును, మరి మచ్చలు ఏర్పడకుండా ఉంటాయి అంట్లోనే,
అట్లా పెట్టు. ఇక్కడ బాల్కనీలోంచి లోపలికి మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చేసినామంటే అక్క, బాత్రూమ్కి కిచెన్కి యాక్చువల్గా యాజ్ ఏ వాస్తు ప్రకారం అంట బాత్రూమ్ కూడా కిచెన్ కూడా టచ్ అవ్వకూడదంట.
టచ్ అవ్వకూడదు. అవును కరెక్టే.
అందుకని నేనేం చేశానంటే కొంచెం ప్లేస్ వదిలాను. కానీ ఈ ప్లేస్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి కొంచెం మైండ్ పెట్టేసి ఏమనుకున్నానంటే, ఎలాగో మనకు హ్యాండ్ వాష్ చేసుకోనికి ఎక్కడ సింక్ నాకు లేదు, ఒక కిచెన్లో ఉంది, బయటకు వెళ్తే ఇంకా బయట కూడా లేదు, వాష్ ఏరియా బాల్కనీలో కూడా లేదు.
అవును అవును అవును
అందుకని నేను ఇది ఏరియా నేను డ్రెస్సింగ్ ఏరియా ప్లస్ వాషింగ్ హ్యాండ్ వాష్ కోసం ఇది సెట్ చేసుకున్నాక ఇక్కడ మిర్రర్ పెట్టేదాన్ని అండి, కానీ ఎన్నిసార్లు వర్కర్ని పిలిచినప్పుడు రావట్లేదు అక్క.
అదొక్కటి పెండింగ్ ఉండిపోయింది.
అదొకటి పెండింగ్ ఉంది అంతే.
ఈ ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందని మీ అందరి డౌట్ రావచ్చు కదండి.
ఇంకా డౌట్ రావచ్చు.
పోయిన ఆగస్టులోనే గృహప్రవేశం అయింది.
గృహప్రవేశం అయింది మాది,
రేపు ఆగస్ట్ వస్తే 1 ఇయర్ అవుతుంది అంతే.
1 ఇయర్ అవుతుంది. ఇంకా ఏంటంటే అక్క, ఇప్పుడు ఇలా చేశాను, కింద ప్లేస్ అంతా వేస్ట్ అవుతుంది మనకు.
రీసెంట్గా కట్టిన ఇల్లు. అవును, సిలిండర్ ఇక్కడ సెట్ చేసింది.
కిచెన్లో నుంచి సిలిండరు ఇక్కడ సెట్ చేశాను అనమాట.
ఓకే, ఇక్కడ సెట్ చేసింది
ఇక్కడ నేను ఇంకా కిచెన్లో యూజ్ చేసే క్లాత్స్ అవి ఇవి ఇక్కడ పెట్టేసుకుంటా అక్క నేను, ఎందుకంటే ఇది అనమాట ఇక్కడ సెట్ చేశాను.
అంతేలే. అంటే గోడలోంచి వచ్చిందనమాట పైపు.
లేదక్క, దానికి కూడా ఏంటంటే ఇక్కడ నుంచి నేను అక్కడికి కాపర్ పైప్ వేసుకున్నా. ప్లాస్టిక్ పైప్ పనికి రాదు.
పనికిరాదు.
కాపర్ పైప్ లైన్ 6 మీటర్స్ పట్టదు నాకు. ఇక్కడ నుంచి అక్కడికి లాగిచ్చేసుకున్నా కాపర్. ఎందుకంటే కిచెన్లో మనకు ఎక్కువ వంట సామాన్లు అవి ఇవి ఉంటాయి అక్క.
అవును
ఇలాంటి ప్లేస్లో మనం గ్యాస్ వేసుకున్నాం అనుకో, కిచెన్లో మనం స్టవ్ వెలిగించినప్పుడు మంట వస్తుంది.
అవును,
ఒక్కోసారి గ్యాస్ లీక్ అయిందంటే బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ వస్తుంది.
ప్రాబ్లం వస్తుంది. అవును అవును
కానీ ఇట్లా అవుట్ సైడ్ పెట్టుకున్నామంటే ఏమవుతుందంటే మనకు ఆ ప్రమాదం నుంచి ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును, చాలా చాలా మంచి టిప్స్.
ఇది మాత్రం
మీరు కూడా ఇట్నే ఏమంటే కాపర్ పైప్ అనేది అంటే యూజ్ చేయండి, ప్లాస్టిక్ది కాకుండా.
దానికి 3000 కాస్ట్ పడింది అక్క నాకు.
ఎందుకంటే అండర్
నేను ఏదైతే మనకు వాషింగ్కి సంబంధించిన ఐటమ్స్ అవి ఇవి పెట్టుకున్నాను అనమాట.
అవును, అన్ని
బాత్రూమ్ క్లీనింగ్ ఐటమ్స్.
ఏది స్పేస్ అయితే వేస్ట్ చేయలేదులే.
ప్లేస్ మాత్రం అక్క ఎక్కడా వేస్ట్ కానీ లేదు. ఇక్కడ చూడండి, మనకు పైన కిటికీ ఉన్న కారణంగా నా ఇంట్లో సూర్యుడు కొలువై ఉంటాడు అనమాట. సూర్యకిరణాలు డైరెక్ట్గా వచ్చేస్తాయి మనకు అక్కడి నుంచి. అక్కడ చూపించాను ఆ కిటికీ నుంచి ఆ సూర్యకిరణాలు మీకు వీడియో క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తాను. ఇలా నేను దేవుడి డోర్ ఇలా ఓపెన్ చేసి పెట్టానంటే నాకు అమ్మవారి పాదాల దగ్గర వచ్చి పడతాయి.
అది అదృష్టం విజయ.
అసలు ఎంత
చాలా మంది మనం ఏం చేస్తుంటామంటే సూర్యకిరణాలు పడాలి మన పూజ గదులు అని చెప్పి పైన కూడా కొంచెం వెంటిలేషన్ గా అలా గ్లాస్ డోర్ అని ఇస్తూ ఉంటారు కదా. అలా కాకుండా నీకు డైరెక్ట్ గా ఎక్కడో ఉన్న కిటికీలోంచి సూర్యకిరణాలు డైరెక్ట్ గా అమ్మవారి పాదాల పైన పడతాయంటే
డైరెక్ట్ పడతాయి అక్క. అది మాత్రం నిజంగా నా లక్కీ అనుకోవచ్చు అక్క. నేను అసలు నిజంగా దేవుడి సంకల్పం అనుకోవచ్చు ఈ విషయంలో మాత్రం.
నిజంగా.
ఎందుకంటే నేను ఒక ప్లాన్ లేదు, అలా పడాలి అని చెప్పేసి నాకు మైండ్లో కాన్సెప్టే లేదు. అలా పూజ రూమ్ కట్టించేసిన ఒక రోజు చూస్తే నేను మామూలు కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు కిటికీలు అప్పుడు గ్లాస్ కూడా ఫిట్ చేయలేదు, డైరెక్ట్ వచ్చేసి ఇక్కడ పడ్డాయి. అమ్మయ్యా అనుకున్నాను నేను ఆ రోజు చూసేసి. అప్పుడు అనుకున్నా దేవుడు మన ఇంట్లోనే కొలువై ఉన్నాడు.
అవును మరి కంపల్సరిగా అది అదృష్టం కూడా. మనకు చాలా మంచిది.
మన
సూర్యకిరణాలు పడ్డం అంటే అందరి ఇళ్ళలో పడవు.
అందరి ఇళ్ళల్లో పడవు,
వెంటిలేషన్ ఏర్పాటు చేసుకున్న ఇళ్ళలో కూడా సరిగా పడవు.
రావక్క.
అలాంటప్పుడు నువ్వు అనుకోకుండా కట్టించినా కూడా డైరెక్ట్ చూడండి మీరు ఎవరైనా అలాగే ప్లానింగ్ చేసుకునే వాళ్ళు కూడా అట్లా పడతాయేమో, మీరు కూడా ప్లానింగ్ చేసుకునేసి చెక్ చేసుకోండి.
దేవుడి సంకల్పం అక్క, అంతే. మనసులో కోరిక ఉండాలి. ఒకసారి చెక్ చేసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి.
ఇంకా ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్.
ఇక్కడ నుంచి స్టెప్స్ వచ్చేస్తే ఇంకా సెకండ్ ఫ్లోర్కి వచ్చినట్టు అనమాట. ఇక్కడ ఫస్ట్ ల్యాండింగ్లో ఇక్కడ ఒక ప్లాంట్ అయితే పెట్టుకున్నానండి. మొక్కలు పిచ్చోళ్ళం అనమాట మేము,
ఏం లేదు, వారానికి ఒకసారి నీళ్ళు పోస్తే సరిపోతుంది అంతే. వీటికి ఎండ కూడా ఎక్కువ అవసరం ఉండదు కనుక.
అవసరం ఉండదు. ఇదేనండి ఆ విండో. బయట చూసినామంటే మొత్తం అన్ని సీనరీస్ అన్ని కనిపిస్తాయి అక్క. ఎటువంటి ఇంకా మనకు కారిడారు, 2 బెడ్రూమ్సే ప్లాన్ చేశాను అక్క నేను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచించాలి కదా, అందుకని అలా ప్లాన్ చేసుకున్నా.
అవును అంతే. ఇప్పుడు కర్టన్స్ వేసావు కదా ఈ విండోకి, కర్టన్స్
అక్క నవ్వుతారేమో మన వ్యూవర్స్.
ఏం పర్లేదు, టిప్స్ ఇచ్చినట్టుగా ఉంటుంది. ఈ కర్టన్స్ ఇప్పుడైతే ఓపెన్ చేసావు, వీటిని క్లోజ్ చేయాలంటే ఎలా క్లోజ్ చేస్తావు?
అక్క మన ఆయుధం ఒక్కటే ఉంది అక్క మనకి.
బూసిపోరకా?
ఇది మనకి ఆయుధం అనమాట.
నేను కదా కత్తితో పైన వంట సామాన్లు డబ్బాలు తీసి.
నువ్వు డబ్బా అందుకుంటావు కత్తితో, నేనేం చేస్తానంటే ఒక్కసారి చెక్ చేయండి పెట్టేసి ఈ కర్టన్ యాక్చువల్గా కస్టమైజ్ కర్టన్ చేద్దాం అనుకున్నాను అక్క, నాకు టైం లేదు. ప్లస్ కర్టన్స్ వేసేసిన తర్వాత ఇప్పుడు కస్టమైజ్ కర్టన్ అంటే వాళ్ళు టైం తీసుకుంటారు అంటున్నారు.
అవును.
నాకు అప్పటి వరకు ట్రాన్స్పరెంట్ గ్లాస్ కదా బయటకు అంతా కనిపిస్తుంది అని చెప్పేసి కర్టన్స్ అరేంజ్ చేసుకున్నాను. కొంచెం ఇలా అనేసి ఇలా అనేస్తా, అది సెంటర్కి వచ్చేస్తుంది, ఇది ఇట్లా వచ్చేస్తుంది, దీన్ని ఇట్లా లాగేస్తా. ఒక 2 నిమిషాలు పడి కర్టన్ క్లోజ్.
ఇది చూడండి, ఐడియాస్ మన లేడీస్కి మైండ్లో ఎప్పటికీ ఉంటాయి కదండి.
ఎలా ఉంది ఐడియా?
ఇంకొక ఉదాహరణ మా విజయ.
ఇది క్లోజ్ చేస్తే ఏంటంటే అక్క మనకి ఇప్పుడు చూడండి ఇల్లు మీరు చూసారంటే చీకటి అయిపోతుంది.
చీకటి అయిపోయింది. అవును.
ఇంతవరకు ఇప్పటి వరకు మన ఇల్లు ఎంత లైటింగ్ ఉండే, ఇప్పుడు అది క్లోజ్ చేయగానే ఇలా ఉంది.
ఎంత
ఒక్కసారి ఓపెన్ చేస్తా చూడండి ఎంత లైటింగ్ వస్తుందో. ఇంకా పగలు అంటే బయటకి ఇంట్లోకి తేడా లేదక్క, అలాగే ఉంది కదా.
లేదు, వెంటిలేషన్ చాలా ఎక్కువగా ఉంది. ఎక్కువగా కిటికీలు వద్దు అనుకుంటుంటారు కదా, కంపల్సరీగా ఇదిగోండి ఆయుధం.
ఇదన్నమాట మా ఆయుధం. ఆయుధం.
ఇది చిన్నపాటి హాల్ అండి. అటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది. ఈ బెడ్రూమ్.
ఇక్కడ 2 చైర్స్ వేసాము. ఎప్పుడన్నా కానీ మనం మూన్ లైట్ చూడాలనుకోక ఇక్కడ కూర్చుంటే ఎంత బాగా అనిపిస్తుంది. సన్ సెట్టింగ్ నీకు ఎక్కడ కూడా ఏ బీచ్లో కూడా దొరకదు, అంత సన్ సెట్టింగ్ ఉంటుంది ఇక్కడ. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇక్కడ ఒక కాట్ అయితే అరేంజ్ చేసి పెట్టేసాము. అక్కడ మా పాప గిటార్, ఫేవరెట్ గిటార్ అక్కడ పెద్ద పాప, ఏమనుకోవద్దండి.
ఆహా, ఓకే, నో ప్రాబ్లమ్. మన ఇల్లు ఎలా ఉంటుంది అలాగనే అంతే.
అది
పిల్లల బెడ్రూమ్స్ ఎలా ఉంటాయి
యాక్చువల్గా నీట్గా సెట్ చేస్తా పిల్లలు స్కూల్కి పోయిన తర్వాత.
అంతే.
ఇంకా ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళు డిస్టర్బ్ అవుతూ ఉంటుంది.
పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా.
ఇక్కడ రీడింగ్ టేబుల్ ఇప్పుడే పాప చదువుకొని లేసింది, మీరు వచ్చే ముందు చదువుకుంటా ఉన్నది కదా.
అవును అవును
అది నేను వుడ్ వర్క్తో పాటు ప్లాన్ చేసుకున్నది ఏంటంటే అక్క, పిల్లలు చదువుకోనికి ఇబ్బంది పడకూడదు.
అవును
ఇంత వుడ్ వర్క్ చేయించాము, పిల్లలు కూడా కంఫర్టబుల్ ఉండాలి వాళ్ళకి చదువుకోవడానికి.
అవును. చదువుకోవడానికి వినాయకుని పెట్టేశావు దక్షిణామూర్తి చదువు అనుగ్రహం లేనిది కాదు అసలు.
వినాయకుడు పెట్టిన దక్షిణామూర్తి, ఆయన అనుగ్రహం ఉంటే మనము నాకు ఇంటికి మొత్తానికి ఏంటంటే ఈవెన్ కలర్స్ ఉండాలి.
సేమ్ అలాగనే ప్రతి ఒక్కరు
కానీ కింద డోర్స్కు నేను ఈ డిజైన్ అయితే ఇవ్వలేదు, ప్లెయిన్ ఇచ్చాను.
ప్లేన్
ఇక్కడ ఈ పాప నాకు గోల్డెన్ స్ట్రిప్స్ కావాలి అంటేను వాళ్ళ పిల్లల వాళ్ళ అభిరుచిని కూడా మనం కనుక్కోవాలి, మెయిన్ తీసుకోవాలి.
బాగుంది. ఖచ్చితంగా వాళ్ళని కనుక్కొనే తీసుకోవాలి కదా
ఇది ఇక్కడ కింద మనం ఏదైతే బాల్కనీ ఉందో యాజ్ యూజువల్ బాల్కనీ నేను పైన కూడా ఇచ్చుకున్నాను. పైన ఇచ్చుకునేసి ఇక్కడ వాషింగ్ మిషన్ అరేంజ్ చేసుకున్నాను నేను. ఆ బెడ్రూమ్ చూసారు కదా, ఇటు వస్తే ఇంకా ఈ బెడ్రూమ్ అనమాట.
కదండి. నెక్స్ట్
స్టెప్స్ ఎక్కగానే పక్కనే ఉంటుంది. ఇది రీడింగ్ టేబుల్, ఇంకొక రీడింగ్ టేబుల్. ఇదేంటంటే చూపిస్తాను చూడండి. దీంట్లో కూడా నేను ఒక ఆలోచన పెట్టాను అనమాట అక్క. ఏంటంటే ఇప్పుడు ఇది మనకు నచ్చినప్పుడు, ఇది యూజ్ అయినప్పుడు మాత్రమే మనకు రీడింగ్ కొంచెం చదువుకునేటప్పుడే కదా మనకు టేబుల్ యూజ్, ఇంకా అదర్వైజ్ నాకు అవసరం లేదు అనుకుంటే కనేస్తాక ఫోల్డబుల్.
అవును ఫోల్డబుల్ అనమాట ఇది.
ఇది కొంచెం చిన్నగా వచ్చింది అక్క, అవతల దానికన్నా కూడా కొంచెం చిన్నగా వచ్చింది.
అవును
ఇంకా ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఏర్పాటు చేసుకున్నా.
డ్రెస్సింగ్
ఇది వాష్ రూమ్స్. ఇక్కడ నా టైలరింగ్ పనులు ఇక్కడ చేసుకుంటా.
ఇప్పుడే మిషన్ కుడుతున్నావా విజయ?
ఇప్పుడు వీడియోస్ పడ్డాయి కదా కొంచెం డిలే అవుతుంది బ్లౌజులు కుట్టడం.
అంతే అంతే.
ఇంకా సైడ్ కార్నర్ ఇట్లా అరేంజ్ చేసుకున్నా. ఎలా ఉంది అక్క చెప్పాలి మీరే.
చాలా బాగుంది విజయ, నాకైతే చాలా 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 నచ్చింది. అందరికీ యూస్ఫుల్ అవుతుందండి.
అది
అంతా 100 స్క్వేర్ యార్డ్సా విజయ?
100 గజాలు అక్క.
100 గజాలు.
సెంట్లల్లో అయితే సెంట్ల లెక్కనైతే 2.5 సెంటు కూడా రాదక్క మొత్తం.
మా సైడ్ అయితే సెంట్ల ప్రకారమే అనుకుంటాం అనమాట.
మన సైడ్ సెంట్లు అంటారు, హైదరాబాద్ కదా, నన్ను ఇచ్చింది హైదరాబాద్ కాబట్టి కొంచెం ఈ లాంగ్వేజ్ అయితే 2.5 సెంట్ ఉంటుంది.
అవును అది
మేము
2.5 సెంట్ల ప్రకారం అయితే 2.5 సెంటు, గజాల ప్రకారం అయితే 100 గజాలు.
100 గజాలు
100 గజాలలో ఎంత నీట్గా ప్రతి ఒక్క అడుగు కూడా వేస్ట్ కాకుండా ఆర్గనైజ్ చేసుకునేసి చూడండి, మీరే చూసారు కదా.
వేస్ట్ కాలేదు, ఎక్కడ వేస్ట్ కాలేదు.
చిన్న చిన్న టిప్స్తో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళందరికీ యూస్ఫుల్ అవుతుందని మాత్రమే వీడియో షేర్ చేశాను. ఇంకా ఇది కింద మనం మెయిన్ గుమ్మం చూసాం కదండి, సేమ్ అలాగే పైన కూడా ఇంకో గుమ్మం.
ఇటు మెయిన్ డోర్, ఇంకొక డోర్ వస్తుంది. అంటే స్టెప్స్ అక్క యాక్చువల్గా ఏం పెట్టామంటే మధ్యలో వచ్చిన స్టెప్స్ ఓన్లీ మన పర్సనల్ మాత్రమే. ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే రానికి. ఇప్పుడు ఎవరైనా అవుటర్స్ వస్తారు రావాలి, ఇప్పుడు ఏదైనా పని మీద వస్తారు, ఏదైనా కలవనీకి వస్తారు, ఒక ఆయన పైనే ఉంటాడు. ఇంట్లోకి వచ్చేసి పైకి వెళ్ళమని చెప్పడము మనకు సేఫ్ కాదు, బాగా అనిపించదు.
అవును,
అలాంటప్పుడు నేనేం చేశానంటే కింద నుంచి పై వరకు డైరెక్ట్ స్టెప్స్ పెట్టించేసాను.
కింద నుంచి పై వరకు డైరెక్ట్ స్టెప్స్ అనేది ఓన్లీ.
కాబట్టి ఇక్కడ స్టెప్స్కు వేస్ట్ అయింది అనుకుంటారు, వేస్ట్ అయితే కాలేదు స్థలం. మనకు కంఫర్టబుల్ ఉంటుంది, ప్లస్ మనము అవుటర్స్ను లోపలికి రావాలా రానిలేం కదా అక్క.
అవును అవును కరెక్టే.
కింద నుంచి వస్తాయి ఈ స్టెప్స్, పైకి పెంట్ హౌస్కి వెళ్ళిపోతాయి.
ఇప్పుడు మనము కింద నుంచి పైకి ఎలా వచ్చామో అలాగనే రన్నింగ్లో ఇలా పైకి కూడా మెట్లు అనేది ఉన్నాయండి.
ఇలా ఉంటుంది.
ఇది మెయిన్ గుమ్మం, సెకండ్ ఫ్లోర్
మళ్ళీ కింద ఉన్న గుమ్మమే మళ్ళీ పైన ఉంది చూడండి.
పైన సేమ్ అంతే అండి. ఆ కార్వింగ్ డిజైన్ సేమ్ అదే అనమాట. అదండి. ఇంకా పైన వచ్చేసి పెంట్ హౌస్.
పెంట్ హౌస్ ఉంది.
మన ఇంట్లో ఎలాగో చూసారు కదా, అప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అలాగనే పెంట్ హౌస్ ఉంటుంది. అంటే ఇంకా వీడియో లెంత్ అవుతుంది అనేసి ఇప్పుడైతే వీడియో షూట్ చేయట్లేదు.
ఇప్పుడైతే ఇంతవరకు స్టాప్ చేస్తున్నాం.
అదండి వాళ్ళ వీడియో. చాలా చక్కగా అందంగా ఉన్న 100 గజాలలో అద్భుతమైన ఇల్లు మా విజయ సొంతం. మీరు కూడా ఇలాంటి ఇల్లును విజయ్ చెప్పినట్టుగా చిన్నపాటి టిప్స్తో మీరు కూడా కట్టుకోండి. అందమైన ఇల్లు మీ సొంతం కూడా అవుతుంది. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.